హలో అండి, అందరికీ నమస్కారం. కథా ప్రాంగణానికి స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ ఫాంగ్, రచన athaloori vijayalakshmi గారు. ఇక కథలోకి వెళ్దామా? భౌ భౌ అర్ధరాత్రి వేళ చెవులు చిల్లులు పడేలా మొరుగుతూ గోల చేస్తున్నాయి వీధి కుక్కలు. గత ఏడెనిమిది నెలలుగా ప్రతిరోజు ఈ గోల తప్పడం లేదు. అసలే పెరుగుతున్న వయసు, కంట్రోల్ కాని షుగర్ వలన నాకు నిద్ర ఉండడం లేదు. దానికి తోడు ఈ కుక్కల గోల. నాకు చిన్నప్పటి నుంచి కుక్కలంటే భయం, అసహ్యం, చికాకు అన్నీ ఉన్నాయి. కుక్క కనిపిస్తే రోడ్డు మీదకి వెళ్ళడానికి భయం. అలాగే నెట్టుకొస్తూ అరవై ఏళ్ల దాకా జీవన ప్రయాణం చేస్తూనే ఉన్నా. చిన్నప్పుడు అన్నయ్యలు, పెళ్ళయ్యాక మా ఆయన, కొంతకాలానికి నా కొడుకు కుక్కలు నాకు అడ్డుపడకుండా తరిమి కొడుతూ నన్ను కాపాడుతూ వచ్చారు. ఇప్పుడు ఈ వయసులో నాకు బద్ధ శత్రువులైన కుక్కలు నా మీద పగబట్టి వచ్చినట్టు ఎక్కడి నుంచో వచ్చి పడ్డాయి మా కాలనీకి. ఇప్పుడు తరిమి కొట్టడానికి అన్నయ్యలెక్కడో అస్సాంలో ఉన్నారు, కొడుకు అమెరికాలో ఉన్నాడు. ఆయన జవసత్వాలు ఉడిగి నీరసించి ఉన్నారు. చుట్టుపక్కల ఎవరినన్నా నన్ను ఈ కుక్కల బారి నుంచి కాపాడండి అని అడిగితే నవ్విపోరు. ఏవండి కుక్కలు అన్నాను పక్కనే గుర్రు పెడుతూ పడుకుని ఉన్న ఆయన భుజం పట్టి కుదుపుతూ. పడుకో, నిద్రమత్తులో ఉన్నా నన్ను విసుక్కోవడంలో ఎలాంటి లోటు ఉండదు. కుంభకర్ణుడికి బాగా దూరపు చుట్టరికం ఉంది ఆయనకి. నేనిప్పుడు గావుకేకలు పెట్టినా లేవరు. కనీసం నాకు సంగీత జ్ఞానం ఉంటేనన్నా ఈ కుక్కల అరుపులో కూడా ఏదన్నా నాదం వెతికి పట్టుకుని జోలపాటగా భావించేదాన్నేమో. నాకు ఆ జ్ఞానం కూడా లేదు. ఒక జ్ఞానం ఏడిస్తే కదా. అయినా నాకే వినిపిస్తుందా ఈ గోల? దాదాపు వంద ఇళ్ళు ఉన్న ఈ కాలనీలో ఇంకా ఎవరికీ వినిపించదా? అందరూ సౌండ్ ప్రూఫ్ అద్దాలు పెట్టుకున్నారేమో కిటికీలకి. కుక్కల కచేరీ వింటూ తెల్లవార్లు జాగారం చేయగా ఎప్పుడో ఐదున్నర అవుతూ ఉండగా కునుకు పట్టింది. మరునాడు ఆయన వెంటపడి బ్లూ క్రాస్ వాళ్ళని పిలిపించి కుక్కల్ని అప్పచెప్పాలని గట్టిగా నిశ్చయించుకున్నా. వారం రోజుల తర్వాత నా పంతం నెరవేరింది. పది రోజులు ప్రశాంతంగా నిద్రపోయా. పదకొండో రోజు ముందు ఒక్క కుక్క అరుపుతో మొదలై క్రమంగా నాలుగు కుక్కల కచేరీ కొనసాగింది. ఏమండి, బ్లూ క్రాస్ వాళ్ళు కుక్కలని వదిలేశారు అన్నాను ఆయన నిద్రలేపి. ఆ కుక్కలు కాదు, వాటి బంధువులు అన్నారు ఆయన ఆవులిస్తూ. తల మంచం కోడికేసి కొట్టుకోవాలనిపించింది. అవును మరి, సకుటుంబ సపరివారంగా వీధుల్లోనే కాపురాలు చేసే కుక్కల సంఖ్య ఎంత ఉందో ఎవరికి తెలుసు. మరునాటి నుంచి తిరిగి ఆయన వెంటపడ్డాను, బ్లూ క్రాస్కి ఫోన్ చేయండి అంటూ. పోనీలెద్దు, ఉండని, వాటి వలన మనకే లాభం కదా, దొంగల బెడద ఉండదు. అయినా నీకు ఆ మాత్రం భూతదయ లేదేంటి అన్నారు. భూతదయ లేదు, భూతాల దయ లేదు, ముందు వాటిని అప్పచెప్తారా లేదా కోపంగా అడిగాను.
బ్లూ క్రాస్ వాళ్ళు మనలాగా నిర్దయగా ఉండరు. అప్పుడప్పుడు వాటికి స్వేచ్ఛ ఇచ్చేస్తారు. అప్పుడు ఎక్కడి నుంచి వెళ్ళాయో అక్కడికే వచ్చేస్తాయి అవి అన్నారు కుక్కల మీద పరిశోధన చేసిన వారిలా. ఏది ఏమైనా కుక్కలు కాలనీలో యథేచ్ఛగా తిరగడానికి నేను మాత్రం అనుమతించేది లేదు అన్నాను. ఆయనలో భూతదయ, నాలో జుగుప్స పెరుగుతూ ఉన్న కొద్దీ నా అవస్థలు కూడా పెరుగుతూ రావడంతో ఇంకా మానవత్వం, భూతదయ అన్నీ పక్కన పెట్టి జీహెచ్ఎంసీ వాళ్ళకి ఫోన్లు చేసి కుక్కల బండిలో పంపించి ఊపిరి పీల్చుకున్నాను. నేను అలా ఊపిరి పీల్చుకుని నాలుగు రోజులు ప్రశాంతంగా నిద్రపోయానో లేదో మా అబ్బాయి దగ్గర నుంచి అర్జెంటుగా పెట్టె సర్దుకో, టికెట్ పంపిస్తున్నాను అని ఫోన్. మా కోడలి రెండో కాన్పుకి వెళ్ళి ఆరు నెలలు ఉండి వచ్చాను. రెండేళ్లయింది. ఐదేళ్ల మనవరాలు, మనవడు వాళ్ళ ముద్దు ముచ్చట్లు గుర్తొచ్చాక ఆగగలనా? వెంటనే పెట్టెలతో రెడీ అయ్యాను. ఎయిర్పోర్టులో డ్రాప్ చేస్తూ గుర్తు చేశారు ఆయన. వాడు కూడా ఈ మధ్య పిల్లలు ఆడుకోవడానికి కుక్క పిల్లని పెంచుతున్నాడట కదా, మర్చిపోయావా? ఎగురుకుంటూ వెళ్తున్నావు అన్నారు. అప్పుడు గుర్తొచ్చింది. నిజమే, ఆరు నెలల కిందట అడ్వాన్స్ చెల్లించి బుక్ చేసుకుని మంచి జాతి కుక్క పిల్లని ఈ మధ్య ఇంటికి తీసుకొచ్చాను. పిల్లలు భలే ఎంజాయ్ చేస్తున్నారు అని చెప్పాడు. అసలే కుక్కలంటే చిరాకు, ఇప్పుడు ఇంట్లోనే కుక్కను పెంచుతుంటే ఎలా భరించడం? నేనున్నన్నాళ్ళు కుక్కని బ్యాక్ యార్డ్లో పడేయమంటాను అన్నాను ధీమాగా. మనవరాలు మనవడు నేను వెళ్ళాక నానమ్మ నానమ్మ అని నా వెనుకే తిరుగుతారు, కానీ అప్పుడు వాళ్ళకి కుక్కతో ఏం పని, దాన్ని తీసుకెళ్ళి ఎక్కడన్నా వదిలేయమని చెప్పాలి సంజయ్కి అనుకున్నా. కానీ ఆస్టిన్లో ఎయిర్పోర్ట్లోనే నన్ను రిసీవ్ చేసుకోవడానికి నా కొడుకు కోడలితో పాటు కుక్క కూడా బెంజ్ కార్లో దర్జాగా రావడం చూడగానే నా గుండె ఆగిపోయింది. పిల్లలు కనిపించలేదు. పిల్లలేరి అని అడిగాను. హనీ స్కూల్కి వెళ్ళింది, ఇషాన్ ప్లే స్కూల్కి వెళ్ళాడు. మీరు స్నానం చేసి భోజనం చేసేసరికి వచ్చేస్తారులేండి, రండి అంటూ కార్ డోర్ తెరిచింది సజయ. బిక్కు బిక్కుమంటూ నక్కి నక్కి కూర్చున్న నన్ను చూసి నవ్వుతూ, వాడేం చేయడత్తయ్యా, ఫ్రెండ్లీ డాగ్ అంది. ఫ్రెండ్లీనో పాడో, కుక్క కుక్కే. ఎంత పెంపుడు కుక్క అయినా అంత ఖరీదైన కారులో మెత్తటి సీట్ల మీద కూర్చోబెట్టడమేంటి? నాకేం నచ్చలేదు వాళ్ళ పద్ధతి. కాకపోతే నా మనవరాలు మనవడిని తలుచుకుంటూ తాత్కాలికంగా కుక్కను పట్టించుకోలేదు. పిచ్చి తండ్రి, రెండేళ్లు దాటగానే వాడిని ప్లే స్కూల్కి పంపించడమేంటి? వీళ్ళిద్దరికీ బుద్ధి లేదు. రేపటి నుంచి నా తండ్రిని నేను చూసుకోవచ్చు అనుకున్నాను.
నా ఆలోచనలు తలక్రిందులవుతాయని ఊహించలేదు. ఎయిర్పోర్ట్ నుంచి మా వాడి గుమ్మంలో అడుగు పెట్టాక కానీ తెలియలేదు ఆ ఇంట్లో ఆ చిన్న తెల్లబొచ్చు కుక్క మా కొడుకు కోడలి మూడవ సంతానమని. కారు ఆగగానే ఒక్క జంప్ చేసి దిగి గరాజ్ మొత్తం గుండ్రంగా తిరిగి నేను కారులో నుంచి కాలు కింద పెట్టగానే బుడుగు బుడుగుమంటూ పరిగెత్తుకొచ్చి నా మీదకు దూకింది. నేను గబుక్కున కాలు వెనక్కి తీసుకుని దాన్ని కట్టేయరా అన్నాను. సంజయ్ నవ్వుతూ దాన్ని చంకనెత్తుకుని no no she is grandma, say hi అన్నాడు. మండినట్టే ఉంది. నా కర్మ కాకపోతే కుక్కకి నేను గ్రాండ్ మా ఏంటి పైకి అనలేదు. అప్పుడే దాని గురించి పిల్లలతో నాకు కాంట్రవర్సీ దేనికి లెమ్మని. ఇంట్లోకి వెళ్ళగానే సంజయ్ చంకలో నుంచి నా మీదకు దూకడానికి గోలగోల చేయసాగింది. సంజయ్ నా దగ్గరగా తీసుకొచ్చి, అమ్మా ఫాంగ్ ఈ ఇంట్లో మనిషిలాగే, నువ్వు పిల్లల్ని చూసినట్టే వాడిని కూడా చూడాలి. నిన్ను ఏమీ అనడు, వాడిని నువ్వు పేట్ చేయాలి, అందుకే నీ దగ్గరకు వచ్చాడు. ఓసారి ఎత్తుకుని అలా మెడ మీద రాస్తే వెళ్ళిపోతాడు అన్నాడు. మెత్తగా తగులుతున్న దాని స్పర్శ నాకు కంపరంగా ఉంది. తగిలి తగలకుండా చేయి ఆనించాను. సజయ నా అవస్థ చూసి నవ్వుతూ, ఆవిడని కాస్త సెటిల్ అవ్వనివ్వు సంజయ్, నెమ్మదిగా వాడే అలవాటవుతాడు. మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అత్తయ్య, రండి టవలిస్తాను అంటూ నన్ను గెస్ట్ రూమ్ వైపు తీసుకుని వెళ్ళింది. ఆ తర్వాత నేను కాఫీ తాగుతున్నా, స్నాక్స్ తింటున్నా, అన్నం తింటున్నా నా చుట్టూ చుట్టూ తిరుగుతూ నా దగ్గరికి రావడానికి విశ్వ ప్రయత్నం చేయసాగింది ఆ కుక్క. నిజం చెప్పొద్దు, బుజ్జిముండ ముద్దుగానే ఉంది, నీట్గా కూడా ఉంది. దాని ఒంటి మీద నుంచి మంచి పరిమళం కూడా వస్తోంది. అది దాని షాంపూ వాసనట. నేను తింటూ తింటూ చిన్న చపాతీ ముక్క దాని ముందు పడేశా. సంజయ్ కెవ్వుమని అరిచి అది తీసి సింకులో పడేసి, అలా పెట్టకూడదు, ఇక్కడ ఇండియాలోలాగా మిగిలిన అన్నం రొట్టె ముక్కలు పెట్టి పెంచకూడదు వీడిని, వాడి ఫుడ్ వేరే ఉంది అన్నాడు. అంతేనా, గబుక్కున దాన్ని ఎత్తుకుని సోఫాలో తన పక్కన కూర్చోబెట్టుకుని బొచ్చు నిమురుతూ ఇంగ్లీష్లో చెప్పాడు దానికి. అలా ఏది పడితే అది తినొచ్చా, ఇంకోసారి ముట్టుకోకు. దానికి ఏమర్థమైందో తలూపింది. సోఫాలో ఎందుకురా, కిందికి దింపు, అయినా కాసేపు కట్టేయొచ్చుగా అన్నాను. అమ్మా, ఇక్కడ కుక్కని కట్టేయకూడదు, వీడికి నో రెస్ట్రిక్షన్స్, ఇల్లంతా వీడిదే అన్నాడు దాన్ని ముద్దు పెట్టుకుంటూ. అంటే ఇల్లంతా తిరిగేసి అన్నీ ముట్టుకుంటుందా? సజయ వైపు చూశాడు. హ్యాపీగా, మీరు టెన్షన్ పడకండి, ఓ గంటలో అలవాటవుతాడు, వెళ్ళి రెస్ట్ తీసుకోండి అంది. నేను నా గదిలోకి వెళ్ళి కాసేపు నడుం వాల్చేసరికి పిల్లలు రావడంతో లేచి పిల్లలను దగ్గరకు తీసుకున్నాను. వాళ్ళిద్దరూ నన్ను పట్టించుకోకుండా ఫాంగ్ ఫాంగ్ అంటూ కుక్కతో ఆడుకోవడం చూసి నివ్వెరపోయిన నన్ను చూసి సజయ పిల్లల్ని మందలించింది. గ్రాండ్మా ఇండియా నుంచి వచ్చారు, గివ్ హర్ హగ్. ఇషాన్ని ఎత్తుకుని నా చేతికి అందించింది. హనీ కుక్కతో సహా నా దగ్గరకు వచ్చి కౌగిలించుకోబోతుంటే కుక్కని దించేసిరా అంటూ కెవ్వుమని అరిచాను. అప్పుడు మొదలైంది అసలు కథ. ఇషాన్ నేనలా కసురుకోగానే బావురుమని ఏడుస్తూ వాళ్ళమ్మ చంకలో దూరి she is meanie, I hate her అని నా వైపు తీవ్రవాదిని చూసినట్టు చూశాడు. హనీ కోపంగా no you cannot scold him అంటూ నా వైపు అంతకన్నా ఘోరంగా చూసింది. నన్ను చూడగానే నానమ్మ అంటూ హత్తుకుని పోతారని ఆశించిన నాకు వాళ్ళిద్దరి నిరాదరణ షాక్ తగిలినట్టయింది. ఇదేంటి వెధవ కుక్క కోసం నన్ను హేట్ చేయడమేంటి అన్నాను సజయతో. ఆ అమ్మాయి కొంచెం బాధపడుతూ హనీ అలా అనొచ్చా నానమ్మని, సే సారీ అంది. అది నా వైపు చూడకుండా కుక్కని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ప్రేమగా నిమురుతూ sorry Fang, grandma very bad అంది. సజయ నా వైపు ఇబ్బందిగా చూస్తూ ఏమనుకోకండి అత్తయ్య, వాళ్ళిద్దరికీ ఫాంగ్ అంటే ప్రాణం, వాడిని ఏమన్నా ఊరుకోరు అంది. ఫాంగ్ అంటే అది దాని పేరా అడిగాను కోడల్ని. అవును, హ్యారీ పాటర్లో ఒక క్యారెక్టర్ పేరు పెట్టుకున్నాం అని పిల్లలని బలవంతంగా లాక్కెళ్ళి స్నానాలు చేయించి తీసుకొచ్చింది. కాసేపు ఇద్దరూ నా దగ్గర కూర్చున్నా దృష్టి మాత్రం ఫాంగ్ మీదే ఉంచారు. ఏమిటో ఈ పిచ్చిగోల అనుకున్నా కానీ ఒక్క విషయం మాత్రం అర్థమైంది. గుణగుణలాడుతూ ఇల్లంతా పరుగులు పెట్టే ఫాంగ్ ఆ ఇంట్లో పెద్ద సెలబ్రిటీ. నేను దాన్ని ఏమన్నా అంటే నన్ను తరిమేస్తారు కానీ దాని మీద మాత్రం ఈగ వాలనివ్వరు. ముళ్ళపూడి గారు గుర్తొచ్చారు. దాన్ని కుక్కగారు అనాలో ఏమో అనిపించింది. ఆ రాత్రి నిద్ర పడుతుందో లేదో అని భయపడ్డా. అసలే జెట్లాగ్, ఆ కుక్క అర్ధరాత్రి అపరాత్రి మొరుగుతూ ఉంటే ఎలా? అయితే నా అదృష్టమో దాని మంచితనమో అసలు ఆ కుక్క మొరగలేదు. అదలా ఉంచితే పిల్లలిద్దరి నెత్తి మీద భుజాల మీద అన్నం తింటున్నా వీడియోలు చూస్తున్నా యథేచ్ఛగా తిరుగుతోంది. కసురుకున్నందుకో ఏమో నాలుగు రోజులు నన్ను అబ్జర్వేషన్లో పెట్టి అస్మదీయులు అనుకుందో ఏమో నెమ్మదిగా నా దగ్గరకు రావడం మొదలుపెట్టింది. కాకపోతే అది నా దగ్గరకు రాగానే నేను చిరాకు పడుతూ కాళ్ళు ముడుచుకుని సోఫాలో వెనక్కి జరుగుతూ ఏయ్ ఓయ్ దూరం పో అంటూ కసురుకుంటూ ఉంటే మళ్ళీ అబ్జెక్షన్స్ వచ్చాయి. ఒకటి, అది ఇది అనకూడదు, ఎందుకంటే వాడు మగాడు. రెండు, వాడు సోఫాలో లేదా ఇంట్లో వాళ్ళ ఒడిలో తప్ప కింద కూర్చోడు. కాబట్టి వాడిని ఇక్కడ ఉండొద్దు, అది చేయొద్దు అని నిర్బంధించకూడదు. వాడిని పేరు పెట్టి పిలవాలి. ఏయ్ చీచీ అని కసిరినా విసుక్కున్నా అది ఇంట్లో వాళ్ళని తిట్టినట్టే. ఇండియాలో స్ట్రీట్ డాగ్స్ని ట్రీట్ చేసినట్టు చేయకూడదు. ఇక్కడ పెట్స్ తప్ప కుక్కలుండవు. ఇది నాకు వాళ్ళు చేసిన హితబోధ.
నా తలకాయ కనకపు సింహాసనం మీద కూర్చుండబెట్టినంత మాత్రాన కుక్క కుక్క కాకుండా పోతుందా? ఏంటో వీళ్ళ పిచ్చి, వెర్రి వెయ్యి విధాలు అంటారు, ఇదే కాబోలు అనుకున్నాను. ఆ కుక్కకి ఒక ఫెన్సింగ్ ఉంది, దాంట్లో మెత్తటి పరుపు ఉంది, కానీ అందులో కూర్చోదు. మూడు అందమైన బౌల్స్ ఉన్నాయి, ఒక దాంట్లో ఫుడ్, ఒక దాంట్లో వాటర్, ఒక దాంట్లో స్నాక్స్. చికెన్ తప్ప ఇంకోటి తినడు. ఏమి దర్జా అనుకున్నా. పైగా అందరూ మగ కుక్కలనే పెంచుకుంటారుట. అమెరికా లాంటి అగ్రరాజ్యంలో కూడా, ఆఖరికి జంతువుల విషయంలో కూడా ఈ లింగభేదం ఏంటో అర్థం కాలేదు. ఈ ప్రపంచంలోనే మగవాడి ఆధిపత్యాన్ని రుజువు చేస్తూ ఫాంగ్ టీవీ ఒలకబోస్తుంటే కోపంతో రగిలిపోతున్నా. ఆ కోపాన్ని బలవంతంగా అణుచుకుంటూ ఇంటిల్లిపాది ఆ కుక్కని చేస్తున్న గారాబం దవడలు నొప్పెట్టేలా నవ్వుతూ చూడాల్సి వస్తోంది. పిల్లలిద్దరికీ ఎన్ని బొమ్మలున్నాయో అన్నీ వాడికి కూడా ఉన్నాయి. అన్నింటికన్నా దారుణం వాడి లాస్ట్ నేమ్ చల్లా అని మా ఇంటి పేరు ఇవ్వడం. అదేంటిరా అని విస్తుపోయా. డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకున్నా ఏం చేసినా వాడి పేరుతో పాటు లాస్ట్ నేమ్ అడుగుతారు ఇక్కడ అన్నాడు. ఇంకా నయం, రేపు విల్లు రాసేటప్పుడు వాడికి కూడా భాగం రాయమనరు కదా అనుమానం వచ్చింది. ఒక నెల రోజుల తర్వాత నాకు కొంచెం అలవాటయ్యాక కుక్కని నా దగ్గర నిర్భయంగా వదిలేసి సజయ వాల్మార్ట్కి వెళ్ళి వస్తాను అత్తయ్య అంటూ వెళ్ళింది. పిల్లలు స్కూల్కి, సంజయ్ ఆఫీస్కి వెళ్ళారు. ఫాంగ్ గారు దర్జాగా సోఫాలో పడుకుని నాతో పాటు టీవీ చూస్తున్నారు. అకస్మాత్తుగా లేచి బ్యాక్ యార్డ్ డోర్ దగ్గరకు వెళ్ళి నా వైపు చూస్తూ నిలబడ్డాడు. దాని అర్థం వాడు బయటకు వెళ్ళాలి అని నాకు అప్పటికే తెలిసింది కాబట్టి డోర్ తీసి వాడిని బయటకు పంపించి నేను టీవీ చూస్తూ కూర్చున్నాను. ఎంత టైం గడిచిందో చూడలేదు. సజయ్ వచ్చి ఫాంగేడి అని అడిగాక కానీ నాకు గుర్తు రాలేదు వాడిని బయటకు పంపాను కానీ మళ్ళీ లోపలికి రావడం గమనించలేదు అని. సజయ కంగారుగా బ్యాక్యార్డ్ మొత్తం వెతకసాగింది. నేను కూడా తన వెనకే వెళ్ళి అటూ ఇటూ చూస్తూ నిలబడ్డాను. మొక్కల వెనక, తులసికోట వెనక, అక్కడి నుంచి గరాజ్కి వెళ్లే సందులో వెతుకుతున్న సజయ మొహంలో టెన్షన్, కళ్ళల్లో నీళ్లు. ఫాంగ్ ఫాంగ్ అని పిలుస్తూ పిచ్చిదానిలా వెతకసాగింది. మధ్య మధ్య బయటికి పంపాక అది రావడం చూసుకోవాలి కదా అత్తయ్య అంటూ నా వైపు నేరస్తురాలిని చూసినట్టు చూస్తుంటే నాకు చిరాకేసింది. వెధవ కుక్క పోతే పోయింది, దానికోసం ఇంత కంగారు ఏడుపు అవసరమా అనిపించింది. కానీ అది కొన్ని నిమిషాలే. నల్లని కనుపాపలు, మెత్తని దాని స్పర్శ, అమాయకంగా ఆశగా చూసే చూపులు నా మనసుని కొట్టుకునేలా చేశాయి. గుండె విలవిల్లాడింది. ఉన్నట్టుండి నా కాళ్ళకి మెత్తగా తగలడంతో ఉలిక్కిపడి వెనక్కి తిరిగా. ఎక్కడ ఉందో నిశ్శబ్దంగా వచ్చింది నా కాళ్ల దగ్గరకు. అప్రయత్నంగా వంగి దాన్ని, కాదు కాదు వాడిని రెండు చేతులతో ఎత్తుకుని గుండెలకి హత్తుకున్నా. ఆ స్పర్శ నాకు హనీ స్పర్శలాగా, ఇషాన్ కౌగిలిలా హాయిగా అనిపించింది. నీళ్లు నిండిన సజయ కళ్ళల్లో మెరుపులు అనాదిగా మానవులకు కుక్కలకు ఉన్న అవినాభావ సంబంధాన్ని తేటతెల్లం చేస్తున్నట్టు అనిపించింది నాకు. ఇదండి athaloori vijayalakshmi గారి రచన ఫాంగ్ అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.